Hi, welcome back to my channel. ఈరోజు కథ తొలి ప్రేమ పదవ భాగాన్ని వినేద్దాం. భూమి వేకోని నిద్రలేచి ఫ్రెష్ అయ్యి శారీ కట్టుకుని ట్రెడిషనల్గా రెడీ అయ్యి స్వీటీని నిద్రలేపి రెడీ చేస్తుంది. ఇద్దరు ఎవరూ నిద్రల నిద్ర లేవకముందే గుడికి వెళ్ళారు. గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసి దేవుడికి అర్చన చేపించి వాళ్ళతో తెచ్చిన నూట ఎనిమిది కొబ్బరికాయలను భూమి కొడుతుంటే స్వీటీ మెట్లపై కూర్చొని భూమిని చూస్తుంది. మొక్కు పూర్తి చేసి గుడిలోకి వెళ్ళి దేవుడికి నమస్కారం చేసి అక్కడే కొద్దిసేపు కూర్చొని ఇద్దరు గుడి బయటికి వచ్చారు. ముసుగు వేసుకున్న నలుగురు గుర్తు తెలియని వ్యక్తులు భూమిని స్వీటీని రౌండప్ చేస్తారు. స్వీటీ వాళ్ళని చూసి భయపడి భూమిని గట్టిగా హత్తుకుంది. భయపడు బంగారు అని స్వీటీకి ధైర్యం చెప్పి చుట్టూ చూసింది. హెల్ప్ కోసం అరుద్దామన్న గుడి ఆవరణలో ఎవరూ కనిపించకపోవడంతో మీకు గోల్డ్ కావాలంటే తీసుకోండి, మమ్మల్ని వదిలేయండి అని భయంగా అంది. వాళ్ళు ఏమీ మాట్లాడకుండా భూమి కాళ్ళని చుట్టేసి స్వీటీని లాక్కోవటానికి ట్రై చేశారు. భూమి స్వీటీని వాళ్ళు లాక్కోకుండా పెనుగులాడుతుంది. స్వీటీ ఏడుస్తుంది. వెనక నుండి ముసుగు ముసుగు వ్యక్తి భూమి తలపై రాడ్తో కొట్టాడు. భూమి తలకి గ్యా గాయమయ్యి నేలపై పడిపోయింది. స్వీటీతో పాటుగా భూమిని కూడా తీసుకెళ్లటానికి ప్రయత్నించారు. అప్పుడే అటుగా ఎవరో వస్తున్నట్టుగా అలికిడి వినడంతో స్వీటీ నోటికి కర్చీఫ్ కట్టి కారులో వేసి స్పీడ్గా వెళ్ళిపోయారు. మురళి నిద్రలేచి ఫ్రెష్ అయి గార్డెన్లో కూర్చొని కాఫీ తాగుతూ పేపర్ చదువుతుంటే అందులో నుండి ఒక పేపర్ బయటపడింది. ఆ పేపర్ తీసి ఓపెన్ చేసి చదివాడు. బ్యాడ్ మార్నింగ్ మిస్టర్ మురళి, ఈరోజు నీ ప్రాణానికి ప్రాణమైన నీ బంగారాన్ని కిడ్నాప్ చేస్తున్నాను. ఒకసారి నీ బంగారు నా చేతికి చిక్కిందంటే నేను పిల్ పిచ్చివాడిని చేసి ఆడుకుంటాను. వీలుంటే నీ బంగారాన్ని కాపాడుకో, లేకుంటే నీ బంగారాన్ని మర్చిపో. ఇట్లు నీ మరణాన్ని లిఖించే అజ్ఞాత అజ్ఞాత శత్రువు. మురళి పేపర్ని విసిరేసి స్వీటీ రూమ్కి వెళ్ళాడు. అక్కడ స్వీటీ కనిపించదు. ఇల్లంతా వెతికాడు, ఎక్కడా స్వీటీ కనిపించలేదు. టెర్రస్, గార్డెన్ అంతా చూసినా స్వీటీ కనిపించలేదు. భూమి అప్పుడే తలకి కట్టుతో ఇంట్లోకి ఏడుస్తూ వస్తుంది. మురళి భూమిని చూసి బంగారాన్ని ఎక్కడైనా చూసావా అని కంగారుగా అడిగాడు. మురళికి జరిగిందంతా చెప్పింది భూమి. మురళి కోపంగా భూమి చెంప పగలు కొట్టి, చిన్న పాపను తీసుకెళ్లేటప్పుడు చెప్పి వెళ్ళాలని తెలీదా? నీ వల్లే, కేవలం నీ నిర్లక్ష్యం వల్లే నేను బంగారానికి దూరం అయ్యాను. నువ్వు నా కంటి ముందు కనిపించడానికి కూడా వీల్లేదు అని భూమిని మెడపట్టి బయటికి గెంటేస్తాడు. రాఘవ్ గారు ఆ దృశ్యాన్ని చూసి, మురళి ఏమైందిరా, ఎందుకు ఆ అమ్మాయిని బయటికి గెంటేస్తున్నావు అని కోపంగా అడుగుతాడు. డాడీ మీరు మాట్లాడొద్దు అని చెప్పి కోపంగా కారు తీసి వెళ్ళిపోతాడు. భూమి ఏడుస్తూ ఉంటే సంధ్య భూమిని ఓదారుస్తుంది. భూమి మనసు బంగారానికి బంగారికి నా వల్లే ఇలా జరిగిందని అపరాధ భావంతో కుమిలిపోతుంది. రాఘవ్ గారు భూమి కన్నీళ్లు తుడిచి, వాడేదో కోపంలో చేశాడు, బాధపడకు తల్లి, రామ్మ ఇంట్లోకి అని పిలిచారు. భూమి సున్నితంగా, వద్దు సార్, మేము ఇంటికి వెళ్ళాలని చెప్పి సంధ్యతో పాటుగా ఫ్లాట్కి వెళ్ళింది. స్వీటీ ముద్దు ముద్దు మాటలు, స్వీటీ పరిచయం గుర్తుకు వస్తూ ఉంటే భూమి బాధపడుతూ మురళికి కాల్ చేస్తుంది. మురళి భూమి కాల్ కట్ చేసి స్విచ్ ఆఫ్ చేసి స్వీటీ సిటీ సిటీ మొత్తం పోలీసులతో వెతికిస్తూ ఉన్నాడు. గుడి చుట్టూ పక్కల పక్కల ఉన్న వారిని అడిగినా వాళ్ళ నుండి ఎటువంటి క్లూ దొరకలేదు. మురళికి పిచ్చి కోపం వచ్చి పక్కనే ఉన్న రాయిని రాయిని కాలుతో తన్నాడు.
కాలివేలి నుండి రక్తం వచ్చినా మురళి లెక్క చేసే స్థితిలో లేడు. అక్కకి మాటిచ్చా, బంగారుకి ఏ హాని రాకుండా కాపాడుకుంటానని, నా ప్రాణంలా చూసుకుంటానని. కానీ ఈరోజు ఆ మాట తప్పాను, నన్ను క్షమించక్క అని బాధపడుతూ వెతుకుతూ ఉన్నాడు. Bhoomi Murali phone switch off చేయడంతో ఇంట్లో కూర్చుంటే బంగారం కోసం తెలియ ఏమీ తెలియదు, నేను వెతకాలని స్కూటీ తీసుకొని వెళ్ళిపోతుంది. సంధ్య భూమి బయటికి వెళ్ళిన సంగతి గమనించలేదు. భూమి ఉదయం జరిగిన సంఘటన గుర్తు చేసుకుంటుందే కానీ సరిగా ఏమీ గుర్తుకు రావటం లేదు. భూమి స్కూటీ ఆపి మెల్లగా ఊపిరి తీసుకుని మనసు కాస్త కుదుట పరుచుకుని ప్రశాంతంగా ఆలోచిస్తుంది. తనకి కారు నెంబర్ గుర్తుకు వస్తుంది. పోలీస్ స్టేషన్కి వెళ్ళి విషయం చెప్పి కారు నెంబర్ చెప్తుంది. అప్పటికే స్వీటీ కోసమే వెతుకుతూ ఉండడంతో భూమి చెప్పిన కారు నెంబర్ని ఎంక్వైరీ చేస్తారు. కానీ భూమి చెప్పిన కారు నెంబర్ ప్లేట్ ఫేక్ది అని తెలే తేలటంతో మరో మార్గంలో వెతకడం మొదలుపెట్టారు. భూమికి బాధగా ఉంది. అప్పుడే భూమికి ఒక కాల్ వస్తుంది. ఒళ్ళంతా చెమటలు పెట్టేసి గొంతు తరాడిపోతూ ఉండగా అతి కష్టం మీద నేను వస్తాను అని చెప్పి ఫోన్ కట్ చేసి బయలుదేరింది. భూమి ఫోన్ చేసిన వ్యక్తి చెప్పిన అడ్రస్కి వెళ్ళింది. ఆ ప్లేస్ సిటీకి దూరంగా నిర్మానుష్యంగా అడవికి దగ్గరగా ఉంది. రాత్రి అవటం వల్ల నక్కల ఊలలు వినిపిస్తున్నాయి. కీటకాల రోదలు వినిపిస్తూ భయం గొలిపేలా ఉంది ఆ ప్రదేశం. భూమి మనసు ఎందుకో కీడు శంకిస్తుంది. మెల్లగా అడవి లోపలికి వెళ్ళింది. అడవి మధ్యలో ఒక డెన్లో లైట్లు వెలుగుతూ కనిపించాయి. ఏంటి ఈ ప్లేస్ ఇలా ఉంది, అసలు బంగారాన్ని ఎందుకు కిడ్నాప్ చేశారు అనుకుని ఆ డెన్కి దూరంగా స్కూటీ ఆపేసింది. స్కూటీలో ఉన్న తన హ్యాండ్ బ్యాగ్ని తీసుకుని బ్రేస్లెట్ని తీసింది. లవ్ you Krishna, ఈరోజు నేను బ్రతుకుతానో వీళ్ళ చేతుల్లో చస్తానో తెలియదు, కానీ మన బంగారాన్ని నీ దగ్గరికి చేరుస్తాను అని ఆ బ్రేస్లెట్ని ముద్దు పెట్టుకుని, నీ ప్రాణం నా ప్రాణం వేరు కాదు కృష్ణ, బంగారం నీకు ప్రాణం అయితే నాకు కూడా ప్రాణమే, తనని కాపాడుకోవడానికి ఈ అమ్మ ప్రాణాలు కూడా లెక్క చేయదు అనుకుని డెన్ వైపు అడుగులు వేసింది. మురళి గుండె వేగంగా కొట్టుకుంటుంది. ఎక్కడో ఏదో ఆపద జరుగుతుంది అనడానికి హెచ్చరికలా ఉంది ఆ గుండె చప్పుడు. వెంటనే తనకి భూమి గుర్తుకు వచ్చింది. ఫోన్ ఆన్ చేసి భూమికి కాల్ చేస్తాడు. రింగ్ అవుతుంది, బట్ లిఫ్ట్ చేయట్లేదు. చాలాసార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయట్లేదు. మురళి కారు ఆపేసి విసురుగా దిగి, భూమి నీకు పిచ్చి పట్టిందా, ఎందుకు కాల్ లిఫ్ట్ చేయట్లేదు అనుకుంటుంటే తన కళ్ళల్లో కన్నీళ్లు తిరుగుతున్నాయి. తన మనసు చెప్తుంది భూమి ఏదో ప్రమాదంలో ఉందని. అసలు ఎక్కడున్నావు భూమి అనుకుని సంధ్యకి కాల్ చేస్తాడు. సంధ్య కాల్ లిఫ్ట్ చేసి, హలో సార్, మీరు ఈ టైంలో ఫోన్ చేశారేంటి, స్వీటీ దొరికిందా అంది కంగారుగా. లేదు సంధ్య, భూమి ఇంట్లోనే ఉందా అని అడిగాడు. సంధ్య ఇల్లంతా వెతికి, సార్ ఇంట్లో లేదు, బయటికి వెళ్ళిందేమో అంది భయంగా. ఇంట్లో లేదంటే చూసుకోవటం తెలీదా, ఇంత రాత్రిపూట ఎక్కడికి వెళ్ళింది కోపంగా అని ఫోన్ కట్ చేశాడు. సంధ్య ఫోన్నే చూస్తూ, భూమి ఇంట్లో లేదని ఇంట్లో ఉన్న నాకే డౌట్ రాలేదు, కానీ సార్కి ఎలా వచ్చింది, అయినా ఇంత రాత్రిపూట కనీసం నాకు చెప్పకుండా బయట ఎందుకు వెళ్ళింది అనుకుని నిట్టూరుస్తూ హాల్ డోర్కి ఎదురుగా కూర్చుంది. భూమి డెన్ వైపు దగ్గరికి వెళ్ళి చెట్టు చెట్టు చాటు నుండి డెన్ వైపు చూస్తుంది. పది మంది రౌడీలు కాపలాగా ఉన్నారు. అమ్మో, ఇంతమంది కాపలాగా ఉన్నారు. చిన్నప్పుడు కరాటే నేర్చుకున్నందుకు తనని తానే తిట్టుకుంది.
ఇప్పుడు వీళ్ళకి మస్కా కొట్టి లోపలికి ఎలా వెళ్ళాలి? వాడే వాడెవడో ఫోన్ చేసి ఇక్కడికి రమ్మన్నాడు. మళ్ళీ ఫోన్ చేశాడు అంటే చేశాడో ఏంటో అని ఫోన్ చూసుకునేసరికి మురళి ఫోన్ నుండి ఫిఫ్టీ మిస్డ్ కాల్స్ ఉన్నాయి. కృష్ణ ఏంటి ఇన్నిసార్లు ఫోన్ చేశాడు? ఫోన్ చేసి విషయం చెబుదామా అనుకుంది. ఆ రౌడీగాడు నన్ను ఒక్కతనే రమ్మన్నాడు, ఇప్పుడు కృష్ణ వస్తే ఏమవుతుందో అని డెన్ వైపు చూసింది. పందికొక్కల్లా బలిసిన పది మంది రౌడీలు కనపడేసరికి వీళ్ళందరినీ నేను ఎదుర్కొని బంగారాన్ని కాపాడలేకపోతే కనీసం కృష్ణ వచ్చైనా బంగారాన్ని కాపాడుకుంటాడు. తను ఉన్న లైవ్ లొకేషన్ సెండ్ చేసి నీ ప్రాణం నీ ఊపిరి రెండు ఈ చోటనే ఉన్నాయి, వీలైనంత త్వరగా రా అని మెసేజ్ చేసి ఫోన్ బ్యాగ్లో పడేసి డెన్ వెనుక భాగం వైపు వెళ్ళి చుట్టూ నిర్మించి ఉన్న ప్రహరీ గోడను దూకింది. మురళి తన ఫోన్కు వచ్చిన మెసేజ్ చూసి, ఓసే పిచ్చిదానా, బంగారం గురించి తెలియగానే వీరనారిలా వెళ్ళిపోయావు. నాకు చెప్తే నేను వెళ్ళి తెచ్చేవాణ్ణి కదా. నీకు కానీ బంగారానికి కానీ ఏదైనా అయితే నేను ప్రాణాలతో ఉండనే అనుకుని మురళి కారుని రాకెట్ స్పీడ్తో పోనిస్తున్నాడు. ఎందుకైనా మంచిదని పోలీసులకు ఇన్ఫర్మేషన్ చెప్పాడు. గోడ దూకిన భూమి ఎదురుగా ఉన్న మనిషిని చూసి షాక్ అయి, గగన్ నువ్వా అంది. గగన్ ఈవిల్ స్మైల్ చేస్తూ నేనే భూమి అన్నాడు. నా బంగారాన్ని ఎందుకు కిడ్నాప్ చేశావు అనింది కోపంగా. నీ బంగారమా? దానిని నీ కడుపున పుట్టిన కూతురులా ఫీల్ అవుతున్నావు అన్నాడు. నా పేగు బంధంతో బంగారానికి సంబంధం లేకపోవచ్చు, కానీ నా మనసులో ప్రేమ బంధంతో నా బంగారానికి సంబంధం ఉంది. అది నా కడుపున పుట్టకపోయినా నా కూతురే. తల్లి ప్రేమ పంచడానికి పేగు పాసమే ఉండవలసిన అవసరం లేదు. ప్రేమ పాసం ఉంటే చాలు. మర్యాదగా నా బంగారాన్ని తెచ్చివ్వు. గగన్ వంకరగా నవ్వుతూ, అయితే నీ తల్లి ప్రేమకి ఒక పరీక్ష పెడతాను, అందులో నెగ్గితే నీ బంగారాన్ని నీకు ఇచ్చేస్తాను. ఏంటో చెప్పు. గగన్ భూమి చేతిని అందుకోవడానికి చూస్తాడు. భూమి గగన్కి దూరంగా రెండు అడుగులు వేసి, నా నీడని తాకాలని కూడా ప్రయత్నం చేయకు, చంపేస్తాను. అచ్చా, నీ నీడతో నాకేం పని భూమి, ఈరోజు నిన్నే నేను సొంతం చేసుకుంటాను అని మనసులో అనుకుని సరే పద అని డెన్లోకి వెళ్ళాడు. భూమి గగన్ వెంట డెన్ లోపలికి వెళ్ళింది. బంగారం కోసం చుట్టూ చూసింది. ఇక్కడ బంగారం కనిపించదు, అక్కడ చూడు అని డెన్లో అమర్చిన టీవీని ఆన్ చేశాడు. కుర్చీలో స్వీటీని కట్టేసి మెడ దగ్గర కత్తిపెట్టి నిల్చున్నాడు ఒక వ్యక్తి. స్వీటీ స్పృహలో లేదు, నీరసంగా ఉంది. భూమి కన్నీళ్లతో నా బంగారాన్ని ఏమీ చేయొద్దు అని చెప్పి గగన్ చెప్పు గగన్ అంది. అబ్బో, తల్లి ప్రేమ పొంగుకొస్తుందే. భూమి గగన్కి దండం పెడుతూ, ప్లీజ్ గగన్, నా బంగారాన్ని నాకిచ్చేయి. నీ బంగారాన్ని ప్రాణాలతో నీకు కాదు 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 మురళికి ఇచ్చేయాలంటే నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాలి. భూమికి కాలి కింద నేల కంపించినట్టయింది. నువ్వు నాతో పెళ్ళికి రెడీ కాకపోతే ఆ కత్తి ఉందే చాలా షార్పుగా నీ బంగారం ప్రాణం తీయడానికి రెడీ అవుతుంది. ఒకసారి నేను నా బంగారం దగ్గరికి వెళ్ళి చూసి వస్తాను అంది ప్రాధేయపడుతూ. నువ్వు నా చేత మెడలో తాళి కట్టించుకున్న తర్వాత తీరిగ్గా నీ బంగారాన్ని చూసుకుందు. నువ్వు ఆలస్యం చేస్తే నీ బంగారం ప్రాణానికే ముప్పు. భూమికి ఏం చేయాలో అర్థం కాక టీవీ స్క్రీన్పై కనిపిస్తున్న బంగారాన్ని చూస్తుంది. తనకి మురళి గుర్తుకు వస్తున్నాడు. కృష్ణ, నీ ప్రాణం నీకు ఇవ్వటం కోసం నీ ఊపిరిని దూరం చేసుకున్న చేస్తున్నాను, నన్ను క్షమించు అనుకుని గగన్ వైపు చూస్తుంది. కానీ తన మైండ్లో ప్లాన్ రన్ అవుతున్న విషయం గగన్కి తెలియకుండా జాగ్రత్త పడింది. తల్లి ప్రేమ పరీక్షలో నెగ్గాలో నీ ప్రేమ పరీక్షలో నెగ్గాలో ఆలోచిస్తున్నావా?
నా బంగారం కంటే నా ప్రేమ ఎక్కువ కాదు. నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను, కానీ ఒక షరతు. నా బంగారం టీవీ స్క్రీన్లో కాకుండా నా ఎదురుగా ఉండాలి. లేదంటే నేను చావనైనా చస్తాను కానీ నిన్ను పెళ్లి చేసుకోను అంది మొండిగా. భూమిలోని మొండితనం చూసి ఆశ్చర్యపోయి సరే అన్నాడు గగన్. మరో మార్గం ఆలోచించే సమయం లేక భూమి చేతికి పెళ్లి పట్టు చీర ఇచ్చి నువ్వు రెడీ అయ్యిరా, ఈలోగా బంగారం ఇక్కడుంటుంది అంటాడు. తనకి చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది. ఇంకొన్ని నిమిషాల్లో భూమిని సొంతం చేసుకోబోతున్నాడు అని ఆనందంలో ఉక్కిరిబిక్కిరవుతున్నాడు గగన్. భూమి మనసులో కృష్ణ తొందరగా రా అనుకుంది. భూమి శారీ కట్టుకుని పెళ్లి కూతురుగా రెడీ అయ్యి వచ్చింది. తన పెదాలపై విషాదమైన చిరునవ్వు. గగన్ వైపు చూస్తూ, నా నీడను కూడా నువ్వు తాకడం భరించలేని నేను నీ చేత తాళి కట్టించుకుంటానని ఎలా అనుకుంటున్నావురా? ఇంకొన్ని నిమిషాలాగు, నువ్వు అరేంజ్ చేసిన ఈ పెళ్లి బాజాలు చావు మేళాలుగా మోగుతాయి అనుకుంది. గగన్ స్వీటీని వెళ్ళి స్వీటీని పెళ్లి జరిగే ప్లేస్కి తెప్పించాడు. భూమి స్వీటీని చూసి స్వీటీ దగ్గరికి వెళ్ళబోతుంటే స్వీటీ తలకి గన్ గురిపెట్టాడు. స్వీటీ కన్నీళ్లతో ఫ్రెండ్ అని భూమిని చూస్తుంది. భూమి బంగారు కొన్ని నిమిషాలు ఆగురా, మాము వచ్చి నిన్ను తీసుకెళ్తాడు అని బాధగా చెప్తుంది. గగన్ తన చేతిలో గన్ అక్కడే ఉన్న రౌడీకి ఇచ్చి స్వీటీ తలకి గురి పెట్టమని చెప్పి పెళ్లి పీటల మీద కూర్చుని పక్కనే భూమిని కూర్చోమంటాడు. స్వీటీనే చూస్తూ గుండెల్లో తూట్లు పొడు పొడుస్తున్న బాధను భరిస్తూ పెళ్లి పీటల మీద కూర్చుంది భూమి. మురళి భూమి సెండ్ చేసిన లొకేషన్కు చేరుకుని కాపలా కాస్తున్న రౌడీలు ఒక్కొక్క రౌడీని నోరు మూసి కాళ్ళు చేతులు విరగ్గొడుతున్నాడు. పెరుగుతున్న గుండె వేగం, తన ప్రేమ దూరమవుతుందో ఏమో అన్న బాధ, తన వాళ్లకు హాని తలపెట్టారన్న కోపం కలిగేసి కలగలిసి ఒక్కొక్కరిని ఆవేశంతో కొడుతున్నాడు. నలుగురు రౌడీలు మురళి గట్టిగా పట్టుకోగా వాళ్ళని విదిలించి కొట్టాడు. తలో దిక్కుపడ్డారు. వేగంగా డెన్ లోపలికి వెళ్ళి చూసేసరికి స్వీటీ తలకి గన్ను గురిపెట్టి ఉంది. భూమి పెళ్లి పీటలపై ఏడుస్తూ కూర్చుని ఉంది. స్వీటీ కోసం తన జీవితం త్యాగం చేయాలనుకున్న భూమిని చూడగానే కోపం, బాధ కలిగాయి. మురళీకి తన గుండె వేగంగా ఎందుకు కొట్టుకుందో అర్థమైంది. మురళి తన పాకెట్లో గన్ను తీసి స్వీటీ తలకి గురిపెట్టిన వాడి చెయ్యి మీద షూట్ చేసేసరికి ఆ రౌడీ గన్ను వదిలేసి అక్కడి నుండి పారిపోయాడు. స్వీట్ స్వీటీ మాము అంటూ పరిగెత్తుకొచ్చి మురళీని హత్తుకుంది. భూమి మురళీని చూడగానే నవ్వింది. ఆ నవ్వులో జీవం లేదు. కడసారి నిన్ను చూసుకోగలిగాను అనే సంతృప్తి ఉంది. గన్ చప్పులు వినగానే పంతులు అక్కడి నుండి జంప్ అయిపోయారు. మురళిని చూడగానే గగన్ భూమికి తాళి కట్టడానికి తాళి తీశాడు. ఆ విషయం గమనించిన మురళి గన్ గగన్ భుజంపై షూట్ చేశాడు. గగన్ నొప్పితో చేయి విదిలించేసరికి తాళిబొట్టు దూరంగా పడిపోయింది. గగన్ తేరుకునే లోపే వన్ సెకండ్లో గాలి వేగంతో గగన్ ముందుకు వెళ్ళి రెండు చేతులు విరిచేశాడు మురళి. అమ్మా అని నొప్పితో విలవిలలాడాడు గగన్. ఎంత ధైర్యం ఉంటే నా భూమిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావు? భూమి ఈ మురళీకృష్ణకు మాత్రమే సొంతం. కాదని ఎవడైనా భూమిని కన్నెత్తి చూస్తే ప్రాణం తీస్తా అని గగన్ రెండు కాళ్ళు విరిచేస్తాడు. ఇప్పుడు నిన్ను చంపను, అలా అని సంతోషంగా బతకనివ్వను. జీవితాంతం నీ బ్రతుకు వీల్ చైర్కే అంకితం. ఎందుకు ప్రాణాలతో ఉన్నానా అని క్షణం క్షణం నువ్వు కుమిలి చచ్చేలా ఏర్పాట్లు చేస్తాను.
అప్పుడే డెన్లోకి ఎంట్రీ చేసిన ఎంట్రీ ఇచ్చిన బాడీగార్డ్స్ని చూసి, గైస్ వీడిని తీసుకెళ్లి మన స్పాట్లో పెట్టి వీడికి స్పెషల్ ట్రీట్మెంట్ ఇవ్వండి అని చెప్పాడు. ఒక్క నిమిషం అని గోడ పక్కన పడి ఉన్న తాళిని తీసుకుని గగన్ చూస్తూ ఉండగానే భూమి మెడలో తాళి కట్టి నుదుటిన కుంకుమ పెట్టాడు. గగన్కి మురళిని చంపాలన్న కోపం వస్తుంది, కానీ కాళ్ళలో చేతుల్లో కదలిక లేదు. భూమి మురళి కళ్ళలోకి చూస్తూ, నన్ను సుమంగలిగా చనిపోయే అదృష్టం ఇచ్చినందుకు thank you Krishna తూలిపడుతూ నోట్లో నుండి నొరగ వస్తుంది. అసలేం జరిగిందంటే, గగన్ శారీ ఇచ్చినప్పుడు భూమి గదిలోకి వెళ్ళి ఏడుస్తూ, నా కృష్ణ లేని జీవితం నాకు వద్దు, ఆ గగన్ తాళి కట్టే ఒక క్షణం ముందు నా ప్రాణం పోవాలి, కృష్ణ వచ్చి బంగారాన్ని రక్షించుకుంటాడు, నేను లేకుంటే నేనే లేకుంటే బంగారంతో గగన్కి అవసరం లేదు అనుకుని హ్యాండ్ బ్యాగ్ ఓపెన్ చేసి బ్రేస్లెట్ని ముద్దు పెట్టుకొని, నన్ను క్షమించు కృష్ణ, I love you, ఇంకో జన్మ అంటూ ఉంటే నువ్వు ప్రేమించే వ్యక్తిగా పుట్టి జీవితాంతం నీకు తోడుగా బ్రతికే అదృష్టం ఇవ్వమని దేవుణ్ణి కోరుకుంటాను అని ఏడుస్తూ, అమ్మ నాన్న నాన్నని బంగారాన్ని మామయ్యని అందరినీ జాగ్రత్తగా చూసుకో కృష్ణ, కన్నీళ్ళతో బ్రేస్లెట్ని గుండెలకి హత్తుకుని ఏడ్చి కాస్మెటిక్స్లో నెయిల్ పాలిష్లు తీసి బాటిల్లోని వాటర్ని గ్లాస్లో వేసుకుని నెయిల్ పాలిష్లు మిక్స్ చేసి తాగేసి పెళ్లి కూతురుగా రెడీ అయి వస్తుంది. భూమి, ఏం మాట్లాడుతున్నావు? అసలు ఏం తాగావు? నీ నోటి నుండి నొరగలు ఎందుకు వస్తున్నాయి? నీకు నేను ఏమీ కానివ్వను. కన్నీళ్లతో భూమిని హత్తుకొని స్వీటీని తీసుకుని కారులో ఎక్కించి తీసుకెళ్లాడు. మురళికి భయంగా ఉంది. భూమి ప్రాణాల మీదకు వచ్చింది అనే ఊహ కూడా భరించలేని మురళి భూమిని ఆ స్థితిలో చూసి తట్టుకోలేకపోతున్నాడు. బ్యాక్ సీట్లో స్వీటీ భూమిని తన ఒడిలో పడుకోబెట్టుకుని ఏడుస్తుంది. భూమి మాటలు అస్పష్టంగా వినిపిస్తున్నాయి. నీకు ఒక మాట చెప్పనా? నిన్ను ప్రాణంగా ప్రేమించాను. నీతో జీవితాంతం బ్రతికే అదృష్టం కావాలని కోరుకున్నాను. కానీ ఆ అదృష్టం ఇప్పుడు లేదు. నీ చేతుల్లో నవ్వుతూ చచ్చిపోయే అదృష్టం మాత్రమే మిగిలి ఉంది. నిన్ను తప్ప మరో వ్యక్తిని కలలోకి కూడా రానివ్వను. నేను జీవితంలోకి ఎలా రాణిస్తాను? అందుకే నువ్వు రావడం ఆలస్యం అయితే నేనే చచ్చిపోయినా బంగారం నీకు దొరికేలా చేద్దామనుకున్నా. నన్ను క్షమించు కృష్ణ, I love you. నీ కలల్లో కొలువుండాలని, నీ మనసులో పదిలమై నిలవాలని, నీ చెయ్యి పట్టి కడవరకు నడవాలని, నీతో నా జీవితం పంచుకోవాలని, నీతో వెన్నెల వెలుగులు ఆస్వాదించాలని, నీ గుండె సవ్వడి అవ్వాలని, నీ ఊపిరి నా నీ ఊపిరినై నీతో బ్రతకాలని ఎన్నో కలలు కన్నాను కృష్ణ. నీకు దూరమై బ్రతకలేను కృష్ణ. అందుకే ఈ నిర్ణయం తీసుకున్నాను. క్షమిస్తావు కదూ? భూమి మాటలు వింటుంటే మురళికి కన్నీళ్ళు ఆగటం లేదు. హాస్పిటల్ వైపు స్పీడ్గా కారు పోనిస్తున్నాడు. ఆ ప్లేస్ సిటీకి దూరం అవ్వటం వలన టైం పడుతుంది. భూమి స్పృహ కోల్పోకుండా స్వీటీని భూమి చెంపలపై తడుతూ ఉండమని చెప్పాడు. భూమి, నువ్వు లేకుంటే ఎలా బ్రతుకుతాను అనుకున్నావే? నన్ను వదిలి ఒంటరిగా నువ్వు వెళ్ళిపోతే చెప్తున్నాను, నేనే నిన్ను వదలను. నీ వెనక నేను వచ్చి గొడవ పడతాను. నీకు పనిష్మెంట్ కూడా ఇస్తాను. భూమి, నా కోసం బంగారం కోసం బ్రతకవే. నీకు తెలుసా, బంగారంకి నువ్వు అత్తగా కావాలంట. వింటున్నావా? నువ్వు మాత్రమే అత్తగా కావాలంట. నీ ఊపిరికి ఊపిరిని అల్లుకొని బ్రతకవే. నీ గుండె చప్పుడు ఆగిపోతే వెంటనే నా గుండె ఆగిపోతుంది. వింటున్నావా? నువ్వు బంగారం నా పంచ ప్రాణాలే. మురళి మాటలు భూమి మనసుకు చేరి కన్నీళ్లు వర్షిస్తున్నాయి. తన కృష్ణ కోసం బ్రతకాలని భూమి ఆరాటపడుతుంది.
మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.